అందరికీ నమస్తే, మీరు చూస్తున్నది Manarythu YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి రుణమాఫీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మన తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికీ మనకు రెండో విడతకు సంబంధించిన డబ్బులు కూడా అర్హత కలిగిన ప్రతి రైతు అకౌంట్లో అయితే జమ చేయడం అయితే జరిగింది. అయితే కొంతమంది రైతులు అంటున్నారు కదా, నాకు మొదటి విడతే రాలే ఇంకా రెండో విడతనా అన్నట్టుగా చాలామంది రైతులు అయితే ఈ సమస్యను అధికారుల దృష్టికి అయితే తీసుకుపోవడం అయితే జరుగుతుంది. మరి ఈ డబ్బులు రాకపోవడానికి గల కారణాలు ఏంది అనేది కొన్ని విషయాల గురించి ఈ ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ముందుగా చూస్తున్న వారు మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అయితే మన తెలంగాణ ప్రభుత్వం మనకు గతంలో ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన ప్రకారమే మనకు ఈ రెండు లక్షల లోపున్న అర్హత కలిగిన ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అయితే రుణమాఫీ అయితే చేయడం అయితే జరుగుతుంది. మరి ఇప్పటి వరకు మనకు రెండు విడతలకు రెండు విడతల వారీగా మనకు డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. అయితే మొదటి విడత వచ్చేసి జూలై పద్దెనిమిది తారీఖున లక్ష రూపాయలున్న ప్రతి రైతు కూడా జమ చేయడం అయితే జరిగింది. అలాగే రెండో విడతకు సంబంధించిన డబ్బులు జూలై ముప్పై తారీఖున అర్హత కలిగిన ప్రతి రైతు అకౌంట్లో అయితే లక్ష యాభై వేల రూపాయలున్న ప్రతి రైతుకైతే జమ చేయడం అయితే జరిగిందని చెప్పచ్చు. అయితే మూడో విడతకు సంబంధించిన డబ్బులు కూడా మనకు త్వరలోనే మనకు ఇవ్వనున్నట్లయితే మనకు కొంతవరకు అయితే సమాచారం. అయితే ఈ డబ్బులు రాకపోవడానికి గల కారణాలను కారణాల గురించి ఇప్పుడు ఒక్కొక్కటి తెలుసుకుందాం. మొదటిది వచ్చేసి మనకు బ్యాంక్ బ్యాంకుకు మన ఆధార్ కార్డ్ అనేది లింకు లేకపోవడం వల్ల మనకు ఈ నిధులు అనేది నిలిపివేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే మనకు గతంలోనే మనకు అనేక సార్లు మన తెలంగాణ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మనకు అనేక సార్లు ఈ బ్యాంక్ అకౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్కు మన ఆధార్ కార్డ్ అనేది లింక్ చేయమని అనేక సార్లు అయితే చెప్పడం అయితే జరిగిందని చెప్పచ్చు. ఇంకోటి వచ్చేసి మనకు ఆధార్లో మార్పులు. అంటే మనము ఆధార్లో మార్పులు చేర్పులు చేసుకున్నప్పుడు కొన్ని అక్షర దోషాలు ఉండటం వల్ల కూడా మనకు ఈ నిధులు అనేటివి నిలిపివేయడం జరిగిందని చెప్పచ్చు. ఇంకోటి మూడవది వచ్చేసి మనకు ఇన్కమ్ ట్యాక్స్. అంటే మన కొంతమంది రైతులు ఈ వ్యవసాయంతో పాటుగా ఇతర ఆదాయ పన్ను చెల్లించడం అయితే జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే గవర్నమెంట్ అంటే IT income tax కట్టినప్పుడు గవర్నమెంట్ దృష్టిలో మనము చాలా పైసలు ఉన్నోళ్ళు అన్నట్టుగా వాళ్ళ దృష్టిలో అయితే ముద్రపడిపోతుంది. దీనివల్ల కూడా కొంతమందికి ఈ నిధులు నిలిపివేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఇంకోటి వచ్చేసి మనకు రేషన్ కార్డు అంటే ఈ రేషన్ కార్డు ద్వారానే ఈ మాఫీ అంటే రెండు లక్షల రూపాయలున్న ప్రతి రైతు కూడా ఈ రేషన్ కార్డు ప్రకారమే మనకు మాఫీ అయితే చేయడం జరుగుతుందని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే కొంతమందికి అంటే మ్యారేజ్ చేసి ఉదాహరణకు చెప్పాలంటే పెళ్ళి అయిన వాళ్ళు అంటే వేరే ఫ్యామిలీ అవుతారు కదా, వాళ్ళు పక్కకు పోవడం, వేరే సారీ కుటుంబం వేరే కుటుంబంగా ఏర్పడడం, ఇట్లా కొన్ని మార్పుల వల్ల కూడా మనకు ఈ నిధులు అనేటివి నిలిపివేయడం జరి జరిగిందని చెప్పచ్చు. అయితే దీనికి త్వరలోనే ఈ సమస్యను పరిష్కరిస్తామని కూడా మనకు మన తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మన గ్రామ పంచాయతీలో ఒక గ్రామ పంచాయతీలో ఒక సభ పెట్టి మన డాటాని మొత్తం సేకరించి త్వరలోనే ఈ మా మాఫీ చేస్తామని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. ఇంకోటి వచ్చేసి మనకు సాంకేతిక లోపం అంటే టెక్నికల్ ప్రాబ్లం. అంటే మనకు మన ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు అన్నీ అంటే మన డాక్యుమెంట్స్ అన్నీ సరిగా ఉన్నా కూడా కొన్ని టెక్ టెక్నికల్ ప్రాబ్లం వల్ల కూడా మన మాఫీ అనేది ఈ పెండింగ్లో అంటే నిలిపివేయడం జరిగిందని కూడా అధికారులు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మరి ఇవి ఇంతకుముందు చెప్పినా కదా, ఇవన్నీ మీకు ఏమన్నా ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు కంపల్సరీగా మీ అందుబాటులో ఉన్న బ్యాంకు అధికారులని కానీ లేకుంటే మీ అగ్రికల్చర్ ఆఫీసర్ని కానీ సంప్రదించండి. పూర్తి వివరాలు అయితే వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇదండి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.